నేను చెప్తున్న మాట ఏమిటంటే, నీ జీవితంలో ఏదో ప్రయత్నము, ఆ ప్రయత్నంలో పరాజయం. పరాజయం అనేది మన జీవితానికి ఎప్పుడు ముగింపు కాదు. ఎందుకంటే ఒక రాయి ఉంటుంది, ఆ రాతిని మనం ఏం చేస్తామంటే బలంగా కొడతాం. ఒక వ్యక్తి సుత్తితో ఆ రాతిని వంద సార్లు పైగా ఆ యొక్క రాతిని కొట్టిన వాడిగా ఉన్నాడు. కానీ అది ఒక దృఢంగా ఆ రాయి నిలిచింది. వంద సార్లు కొట్టి ఆ ఫలితం లేదని ఆ వ్యక్తి తన యొక్క ప్రయత్నాన్ని విరమించలేదు. నూట ఒకటోసారి ఆ దెబ్బ కొట్టినప్పుడు ఆ రాయి పగిలిపోయింది. ఆ నూట ఒకటవ దెబ్బ ఆ రాయిని ఏం చేసిందంటే పగలగొట్టింది. ఆ దెబ్బ అనుకోవచ్చు నన్ను బట్టి రాయి పగిలిపోయిందని, కానీ ఈ రాయ ఈ నూట ఒకటోసారికి పగలడానికి కారణం ఏంటో తెలుసా? వంద సార్లుగా ఆ రాయిని కొట్టడం బట్టి అందులో ఒక కదలిక ప్రారంభమైంది. నీ జీవితంలో కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు, ఏ ప్రయత్నం చేస్తున్నా కూడా అందులో ప్రయోజనం లేదు అని అనుకుంటున్నావు. కానీ దేవుడు ఎప్పుడో నువ్వు చేస్తున్న ప్రయత్నాల్లో కనబడుకోకుండా ఒక కదలిక ప్రారంభించాడు. ప్రయోజనం లేదని నువ్వు నీ ప్రయత్నాలను ఆపుకోకుండా దాన్ని కొనసాగించినట్లయితే ఆ కదలిక నిన్నేం చేస్తుందంటే ఆశీర్వాదపు మార్గంలోకి నడిపిస్తుంది. హల్లెలూయా. పోరాటం ద్వారా దేవుడు మనకేం చేస్తాడు తెలుసా? విజయాలు అనేది ఇస్తాడు. ఊరికనే కూర్చున్న వారికి దేవుడు ఎప్పుడు విజయాలు ఇవ్వలేదు.